ఇప్పుడు అందుకే ఇప్పుడే లెటర్ రాశారు మళ్ళీ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి. ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తే వాలంటరీ అనేవాడు ఎలక్షన్ డ్యూటీలో ఉండకూడదు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అయినప్పటికీ కూడా వాలంటరీలా పనిచేస్తున్నారు. కనీస జ్ఞానం కూడా లేకుండా రెవెన్యూ మంత్రి వాలంటీర్లకి ఏజెంట్లు పెట్టుకోమని చెప్పి నిన్న బహిరంగంగా మాట్లాడాడు. ఈ సాక్ష్యాధారాలతో ఇప్పుడే లెటర్ పెట్టాం. ఇమీడియట్గా ఆయన పైన యాక్షన్ తీసుకోవాలి. వాలంటరీ అనేవాడు ఎలక్షన్ డ్యూటీలో ఎక్కడ ఉండకూడదు. తెలుగుదేశం పార్టీ వాలంటరీ వ్యవస్థకి వ్యతిరేకం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. వాలంటరీ అనేవాడు ప్రజల యొక్క ట్యాక్స్ మనీతో జీతం తీసుకుంటున్నాడు 5,000 రూపాయలు. వాడు ప్రజలకి సేవ చేయడానికి ఉపయోగపడాలి తప్ప వైసీపీ పార్టీకి సేవ చేయడానికి ఉపయోగపడకూడదనేదే మా నినాదం తప్ప ఆ వ్యవస్థకు వ్యతిరేకం కాదు. దయవంచి వాలంటీర్లందరూ అర్థం చేసుకుని మీరు వైసీపీ వాళ్ళ మాయలో పడకుండా మీరు ప్రజలకి సేవలు అందించడానికి మీరు పనిచేస్తే ఎటువంటి అభ్యంతరం ఉండదు. పార్టీ గురించి పనిచేస్తే మేము సీరియస్గా తీసుకుంటాం, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్స్ ఇస్తాం, ఎంతవరకైనా ముందుకెళ్తామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తాం.
సార్, ఇంకోటి, ఉమ్మడి మేనిఫెస్టోలో కీలక అంశాలు ఏమేమి చంద్రబాబు?
ఇంకా చర్చలు అవుతున్నాయి, ఫైనల్గా ఇస్తాం. ఇప్పటికే తీసుకున్నాం సూపర్ 6 సన్ముఖ వ్యూహంలో. ఇప్పుడే రైతు రుణమాఫీ అనుకున్నాం, వీళ్ళ నుంచి కౌలు రైతులకు వచ్చింది అదే యాడ్ చేసుకున్నాం. ఇంకా ఒకటి కోటి చర్చిస్తున్నాం, 3 మీటింగులు అయ్యాయి. ఇంకా 2-3 మీటింగులు ఫైనలైజ్ అయిన తర్వాత ఫైనల్గా ఉమ్మడి మేనిఫెస్టో ఇస్తాం.
అంటే కాదు సార్, ఇప్పుడు వరకు ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు, బీజేపీ కూడా ఒకవేళ కలిస్తే
నీకు అన్ని అనుమానాలు వస్తున్నాయి పూర్ణ. వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా జరిగితే అప్పుడు ఏం చేయాలి మళ్ళీ మాట్లాడతాం. అప్పుడు
సార్, రైతు రుణమాఫీ ఆలోచిస్తుందా tdp జనసేన?
ఏది ఇంకంతవరకు ఏం డిస్కస్ చేయలేదు, చేస్తాం.
రైతు రుణమాఫీ అనేది ఆలోచిస్తుందా?
ఇప్పుడు ఏవైతే సూపర్ 6 అనుకున్నామో అవి ముందుకెళ్తున్నాయి. ఫైనల్గా ఏం చేయాలో మాట్లాడతాం, అన్ని రకాలుగా చూస్తాం.
కొన్ని నియోజకవర్గాల్లో ఇంకా రెండు పార్టీల మధ్య సమన్వయం రాలేదు.
100% ఉంది, అన్ని దగ్గరలో ఉంది, ఎక్కడ గొడవలు పడ్డం కానీ ఏం లేదు. చాలా క్లారిటీగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సామరస్యంగా చర్చలు జరిపారు, డిసైడ్ చేశారు. ఇంత సౌహృద వాతావరణంలో ఎప్పుడు జరగలేదు. అయితే అది తొందరలోనే నిర్ణయం తీసుకుంటాం. ఎక్కడ లేదు, చిన్న దగ్గర ఉంటే వాళ్ళు మేము మాట్లాడుకుని సరి చేస్తాం, ఎక్కడ ప్రాబ్లం లేదు. అందుకే చెప్పాము, ఇప్పుడు పొత్తులు ఉండేటప్పుడు కొంతమందికి ఇబ్బంది జరుగుతుంది, ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ. అటువంటి వారందరికీ స్పష్టంగా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా హామీ ఇస్తున్నారు. మీరు అర్థం చేసుకోవాలి రాష్ట్ర ప్రయోజనాల గురించి. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఈ పొత్తుల్లో సాక్రిఫైస్ చేశారో వారికి సముచితమైనటువంటి గౌరవం ఉంటుంది, సముచితమైనటువంటి స్థానం కూడా ఇవ్వడానికి రెండు పార్టీ అధ్యక్షులు ఇప్పటికే మెసేజ్ ఇచ్చారు. అది కంపల్సరీగా అమలు చేస్తాం.
సార్, జర్నలిస్టులకు సంబంధించి ప్రభుత్వానికి ఏమైనా వ్యతిరేకంగా రాస్తే కానీ కేసులు పెట్టడం కానీ అంటున్నారు. దానికి సంబంధించి లీగల్గా అప్రోచ్ అయ్యే అవకాశం.
ఆల్రెడీ నిన్ననే మా అధ్యక్షుల వారు డీజీపీకి లేఖ రాశారు. అది ట్యాగ్ చేసి ఎలక్షన్ కమిషన్ కూడా పంపించాం. అది లీగల్గా ఎంతవరకు వెళ్ళాలి అది కూడా డిసైడ్ చేస్తాం, చర్చిస్తున్నాం, తప్పనిసరిగా వెళ్తాం. ప్రజాస్వామ్యంలో పాత్రికేయులంటే ఏదో ఒక యజమానికో లేకపోతే ఒక వ్యక్తికో ఒక వ్యక్తికి కాదు, ప్రజాస్వామ్యానికి మూల స్తంభంలో ఒక స్తంభం అది. వాళ్ళ డ్యూటీ అది. నా మీద వ్యతిరేకం రాశారు, మా మనోహర్ మీద రాశారు, చంద్రబాబు నాయుడు మీద రాశారు, ఎన్టీఆర్ మీద రాశారు, ఇందిరాగాంధీ మీద రాశారు. రాసేటప్పుడు ఒక రాజకీయ పార్టీ ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి అయితే మళ్ళీ మీడియా ముందుకు రావాలి. మీరు ఈ రకంగా రాశారు, ఇది అవాస్తవం, ఇందులో వాస్తవాలు లేదు, ప్రజాస్వామ్యంలో హక్కు ఇచ్చారు. అది లేకుండా నా మీద రాశాడని విచ్చలవిడిగా దాడులు చేసి ఈ రకంగా కొడితే ఎంత దుర్మార్గం. ఇటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేవు. అందుకే మా మనోహర్ గారు చెప్పినట్టుగా అన్నింటికీ సకల రోగాలకి ఏకైక మందు ఈ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని బంగాళాఖాతంలో ఎంత తొందరగా మనం కలవగలిపితే తప్ప ఇంకా ఒకరు కాదు, ఎవరిని కదిపినా వాడు బాధితుడే. ఈ బాధితులన్నిటికీ పరిష్కారం 50 రోజుల్లో మళ్ళీ రాష్ట్రంలో రామరాజ్యం వస్తుంది, ఈ బాధలన్నీ పోతాయని చెప్పి తెలియజేస్తుంది.
సార్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ సిపిఎస్ రద్దు మీద హామీ అడుగుతున్నారు సార్. దాని మీద ఏమైనా చర్చించారా?
చర్చలు జరుగుతున్నాయి అన్నింటి మీద. ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది చెప్పిన ప్రతి అంశం మీద అన్ని రకాలుగా చర్చిస్తున్నాం. ఏది పెట్టగలం, ఏది చేయగలం, ఏది చేయలేం అనేది డిసైడ్ చేసి మేనిఫెస్టో ఇస్తాం. ఇదేం దాచుకోం, ఓపెన్గా రిలీజ్ చేస్తాం.